Hi friends, welcome back to Mani's food world. ఈ అమ్మవారు KSN కాలనీలో తాడి చెట్టులో వెలిసారండి అనంతమ్మ తల్లి అమ్మవారు. ఆ అమ్మవారికి అయితే మేము సారి పట్టుకెళ్ళామండి. ఒక 15 మంది వరకు వెళ్ళాము. అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా వాళ్ళు అమ్మవారికి అదే రోజు శాకాంబరి అలంకరణ కూడా చేస్తున్నారనమాట. వాళ్ళతో పాటు మేము కూడా దానిలో భాగమయ్యామండి. మేము కూడా కొన్ని మాలలు కట్టి అమ్మవారికి అలంకరణ చేశాము. ఒక ప్రక్కన అయితే శాకాలు గుచ్చడం, మాలలు కట్టడం చేస్తున్నారు. అదే టైంలో మరొక పక్క అందరూ కూడా లలితా పారాయణం మరియు విష్ణు సహస్రనామం అయితే చదివారండి. అవే కాకుండా భగవద్గీత అవి కూడా చదివారనమాట. చదివి అమ్మవారికి పూర్తిగా శాకాంబరి అలంకరణ అయితే జరిగిన తర్వాత అమ్మవారిని అయితే ఒకసారి చూసేయండి, ఎంత బాగా అలంకరించారో. అప్పటికప్పుడే ఒక 1 అవర్లో అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. చూడండి అమ్మవారిని ఎంత అందంగా ఉన్నారో కదా. ఆ తర్వాత ప్రతి పౌర్ణమికి కూడా గరగలతో అమ్మవారి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేస్తారండి. నేను ఎప్పుడూ గరగనైతే ఎత్తుకోలేదు, కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను కూడా గరగలెత్తుకుని ఈసారి చాలా ఆనందంగా ఉందన్నమాట. ఎప్పుడూ వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఫోటోలు చూడడం, వీడియోల్లో చూడడమే, కానీ నేనైతే ఫస్ట్ టైం గరగనెత్తుకోవడం. అదో రకమైన ఆనందం అండి గరగనెత్తుకుంటే. 3 ప్రదక్షిణలు అయితే చేసాము. చేసిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి సారి సమర్పణ జరుగుతుందన్నమాట. అందరూ కూడా ఎవరు తీసుకొచ్చిన స్వీట్లు, సలివిడి, రకరకాల స్వీట్లు. అమ్మవారి సారిలో భాగంగా కంపల్సరీ గోరింటాకు కూడా, ఆషాఢ గోరింటాకు కూడా ఉంటుందండి. ఆషాఢ గోరింటాకు కూడా మాలో ఒకరు తీసుకొస్తారు. అది తీసుకొచ్చిన తర్వాత అమ్మవారికి చూపించి అది మేమందరం చేతికి పెట్టుకోవడం అంటే జరుగుతుందన్నమాట. అక్కడ అమ్మవారి పచ్చని పొలాల మధ్యలో ఉంటుందండి. చాలా బాగుంటుంది ప్రకృతి అయితే. చుట్టూ పొలాలే ఉంటాయి. అక్కడ మధ్యలో అమ్మవారి గుడి ఉంటుందన్నమాట. చాలా మహిమగల అమ్మవారు. మనం ఏదైనా అనుకుంటే అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా జరుగుతుందంటండి. అంటే నేనైతే ఇప్పుడు చెప్పి వచ్చాను, జరుగుతుందేమో చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.